ఉపాధి హామీ పని వేతనం చెల్లింపులో అవకతవకలు జరిగాయని కొండా కౌశిక్ తెలిపారు. చర్ల మండల పరిధిలోని గొంపల్లి గ్రామ ప్రజలు మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మే నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడు నెలల కాలం పాటు ఉపాధి హామీ పనిలో లీనమయ్యి తిని తినకుండా కష్టపడటం జరిగిందని, కార్మికులు చేసిన పని వేతనం కష్ట జీవులకు అందకుండా సంబంధిత అధికారులు పక్కదారి పట్టించారని మాస్ లైన్ పార్టీ చర్ల మండల కార్యదర్శి కొండా కౌశిక్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
నేను సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా పార్టీ మండల కార్యదర్శిని. ఈరోజు చర్ల మండలంలో ఉన్నటువంటి గొంపల్లి గ్రామస్తులు ఉపాధి హామీ పనిని కొనసాగించడం జరిగింది. వాళ్ళు కష్టపడ్డటువంటి ఆ కష్టానికి ఫలితం దక్కకుండా ఎవరైతే మేటుగా కొనసాగినటువంటి మొగ్గు నాగరాజు అనే వ్యక్తి వీళ్ళందరి కష్టాన్ని కూడా వీళ్ళకి ఫలించకుండా చేసి వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ లేదా వాళ్ళ అనుసంధానంగా ఉన్నటువంటి వ్యక్తులకు కానీ వీళ్ళ కష్టాన్ని మొత్తాన్ని కూడా ఈ యొక్క ఎవరైతే వీళ్ళు కష్టపడ్డటువంటి డబ్బులు మొత్తం కూడా వాళ్ళ వైపు వచ్చేటట్టుగా చేసినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది అని చెప్పి ఈ రోజు ఈ గ్రామస్తులంతా కూడా మా పార్టీని ఆశ్రయించడం జరిగింది. అలా ఆశ్రయించిన క్రమంలో మేము ఏపీఓ గారు ఏపీఓ గారి దగ్గరకు వచ్చి ఈ యొక్క సమస్యని వారికి వివరించడం జరిగింది. వారు మాకు చెప్పిన హామీ ఏంటంటే, సార్, మా ఇక్కడ ఉన్నటువంటి కష్ట వీళ్ళు కష్టపడ్డటువంటి వీళ్ళందరికీ కూడా మేము ఖచ్చితంగా రికవరీ చేసి ఇచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి మాకు ఏపీఓ గారు హామీ ఇచ్చారు. అంతేకాదు, ఈ ఎవరైతే ఈ దక్కకుండా కష్టపడ్డటువంటి ఉపాధి కార్మికులకు ఈ కష్టం దక్క చేసి వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మాకు ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఎవరైతే ఈ కష్టపడ్డటువంటి డబ్బులు మొత్తం కూడా ఈసారి కాకపోయినా వచ్చేసరికైనా సరే ఈ డబ్బుల్ని ఖచ్చితంగా ఆ నెక్స్ట్ మస్తర్ ఏదైతే రేపు ఎల్లుండి చేయబోయే మస్తర్ ఏదైతే ఉందో ఆ మస్తర్లో కలిపి ఖచ్చితంగా వీళ్ళందరికీ న్యాయం చేస్తామని చెప్పి మాకు సారు హామీ ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.